బెటాలియన్ కడపలోనే, బెటాలియన్ కడపలోనే.
We want justice. We want justice. ABC certified result no. ABC certified result no. ABC.
We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. ABC result వెంటనే, ABC result వెంటనే, ABC result వెంటనే, ABC result వెంటనే. We want justice. We want justice. We want justice. 30 Andhra battalion కడపలోనే, 30 Andhra battalion కడపలోనే, 30 Andhra battalion కడపలోనే, 30 Andhra battalion కడపలోనే. అందరికీ నమస్కారం. నా పేరు senior under officer M Ashok. Government degree కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయింది. మాకు ఇప్పుడు 3 డిమాండ్లు ఉన్నాయి. ఇవి మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తున్నాం. అదేంటంటే, మేము ఫస్ట్ డిమాండ్, ఫిబ్రవరిలో A certificate, B certificate, C certificate exams రాసాము. మాకు ఈపాటికి మా రిజల్ట్ బయటికి వచ్చి మా సర్టిఫికేట్లు చేతిలో వచ్చేవి. ఓవరాల్ తిరుపతి గ్రూప్లో ప్రతి బెటాలియన్కి వాళ్ళ రిజల్ట్ వాళ్ళకి వచ్చేసి మ్యాక్సిమం త్వరలో వాళ్ళ సర్టిఫికేట్లు కూడా తీసుకోబోతున్నారు. మేము NCC complete అయిపోయి ICET, PG set, army, Agniveer, navy ఇలాంటి ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము అప్లై చేస్తున్నాం. ఈ అప్లై చేసిన ద్వారా మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటి తెలుసా? మాకు ఆ సర్టిఫికేట్స్లో మార్క్స్ యాడ్ అవుతాయి. మేము 3 సంవత్సరాలు కష్టపడి చేసినందుకు అరే మాకు మ్యాథ్స్ యాడ్ అవుతాయిరా, మేము అవి చేసినందుకు మాకు మ్యాథ్స్ యాడ్ అవుతారా అని అది ఎంతో ఆశగా ఉండేది. మాకు సర్టిఫికేట్స్ రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. రెండో విషయం, సంవత్సరంలో 1500 నుంచి 2500 వరకు NCC cadets kadapa జిల్లాలో ఎన్రోల్ అవుతారు. ఎస్డీస్, జేడీస్, హెచ్డబ్ల్యూ, జేడబ్ల్యూ అంటే 8th class, 9th class, degree first year, second year, దాదాపు 16 పైచరు డిగ్రీ కాలేజీలు, 12, 13, 15 స్కూల్స్లలో ఈ NCC ఉంది మన kadapa జిల్లాలో. ఈ NCC ఈ ఎన్రోల్మెంట్ ఈ సంవత్సరం లేకపోవడం వల్ల ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ వస్తాయి, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి ఎలక్షన్ డ్యూటీస్కి వాలంటరీగా మా NCC వాళ్ళు ఓవరాల్ స్టేట్లో ఎంతోమంది డ్యూటీ చేశారు. అదే ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ లేకపోవడం వల్ల ఎంతమంది సంఖ్యలో విద్యార్థులు ఇబ్బంది పడతారో మీరే ఆలోచించండి. అండ్ ఇంకొక డిమాండ్ ఏంట్రా అంటే, ఇప్పుడు 30 ఆంధ్ర బెటాలియన్ 40 ఏళ్ళ మహోన్నత చరిత్ర గల ఈ 30 ఆంధ్ర బెటాలియన్ 4 ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ 30 ఆంధ్ర బెటాలియన్ మాకు కడపలో లేదనే విషయమే మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఎంతోమంది బలుగు బలహీన వర్గాలు ఆర్థిక పరంగా ఇబ్బంది పడే, ఎంతోమంది ఆర్థిక పరంగా ఇబ్బంది పడే విద్యార్థులు కడపలో చదివే వాళ్ళు ఉన్నారు. ఏదైనా చిన్న సిగ్నేచర్స్ కావాలన్నా, ఏదైనా ట్రైనింగ్స్ తీసుకోవాలన్నా, ఏదైనా ఫైరింగ్ ట్రైనింగ్స్ తీసుకోవాలన్నా, ఎటువంటి విద్యని అభ్యసించాలన్నా మేము తిరుపతికి వెళ్ళాలి. తిరుపతి బస్ ఛార్జీలు, ఇలాంటి ఛార్జీలు మీకు ఎంత ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. ట్రైన్లు లేకపోతే బస్సులో వెళ్ళాలంటే పోయి రాను దాదాపు 500 రూపాయలు అవుతుంది. మేము ఏదైనా మధ్యలో తినాలన్నా దానికి 200-300 రూపాయలు ఖర్చు అవుతుంది. మీ ఇంత ఇబ్బంది మేము పడి తిరుపతికి వెళ్ళాల్సిన అవసరం మా కర్మ ఏముంది? మాకు 30 ఆంధ్ర బెటాలియన్ తిరుపతి గ్రూప్లోనే ఎంతో విస్తీర్ణం గల బెటాలియన్ మా 30 ఆంధ్ర బెటాలియన్. మేము ఈ యొక్క బెటాలియన్ మా యొక్క డిమాండ్స్ క్లియర్ చేసుకొని మేము NCC cadets ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకా మాకు ఎంత వీలైతే అంత తొందరగా న్యాయం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు మాకు న్యాయం కలగకపోతే రేపు 10 గంటలకి ఇదే రేపు 10 గంటలకి మేము కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మేము ధర్నా చేయబోతున్నాం. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రతి ఒక్క NCC క్యాడెట్కి న్యాయం జరగాలి. జై హింద్. Senior under officer NCC M Ashok Kumar, 30 Andhra battalion. జై హింద్.
నా పేరు నవీన. నేను 30 ఆంధ్ర బెటాలియన్ని తిరుపతికి తరలించకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము చిన్న వాటికి క్యాంప్కి ఏదైనా సిగ్నేచర్స్ కావాలన్నా కానీ తిరుపతికి సార్కి తరలించలేము కాబట్టి చాలా మందికి మాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మేము 30 ఆంధ్ర బెటాలియన్ని తిరుపతికి తరలించకూడదని కోరుకుంటున్నాము. ప్రతి స్కూల్కి NCC ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము అందరి ఈడ ధర్నా చేస్తున్నాం. ఎందుకు ధర్నా చేస్తున్నామంటే దీనికి మూడే మూడు రీజన్లు. ఒకటి, ఇప్పటి వరకు ఏబీ సర్టిఫికెట్లు ఎగ్జామ్స్ రాసినారు, అన్ని బెటాలియన్ వాళ్ళకి రిజల్ట్స్ వచ్చినాయి. కానీ మన 30 ఆంధ్ర బెటాలియన్కి ఇప్పటి వరకు రిజల్ట్స్ రాలేదు. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దానికోసం. రెండోది ఏంటంటే, ఇప్పటి వరకు నేను జూనియర్ని జాయిన్ అయ్యి ఒక్క ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్ NCC అంటే ఫ్యాషన్ అని జాయిన్ అయ్యి ఒక్క ఇయర్ కష్టపడినా కూడా ఇప్పుడు వరకు మాది ఎన్విరాన్మెంట్ అవ్వలేదు, అందరికి క్యాన్సిల్ చేస్తున్నామని చెప్తున్నారంట.
ఇంకోటి థర్డ్ వన్ ఏంటంటే కడపలో ఉన్న 30 ఆంధ్ర బెటాలియన్ ఇప్పుడు వరకు 40 ఇయర్స్ నుంచి చరిత్ర ఉన్న 30 ఆంధ్ర బెటాలియన్ kadapa నుంచి తీసి తిరుపతికి వేస్తున్నారంట. దీనివల్ల మాకు లాస్ ఏంటంటే తిరుపతికి ఏ చిన్న సిగ్నేచర్ కావాలన్నా కూడా తిరుపతికి వెళ్ళాలా. మేమైతే బాయ్స్ పోతాం, గర్ల్స్ ఎలా పోతారు? ఏ చిన్న క్యాంప్ అయినా తిరుపతికి పోవాలా, ఏ చిన్న ఏ వర్క్ ఉన్నా తిరుపతికి పోవాలా. ప్రతి ఒక్కరు తిరుపతికి పోవాలంటే ఎలా అవుతుంది? కొంతమంది క్యాంప్స్ ఈడ చేస్తారు, ఆడ చేస్తారు, కానీ మొత్తం ఆడే పోవాలంటే మంది ఇది కాదు. అందుకే సో 30-40 ఇయర్స్ నుంచి ఈడే ఉన్న బెటాలియన్ 30 ఆంధ్ర బెటాలియన్ ఈడే ఉండాలని మన డిమాండ్ ఏంటంటే కడపలోనే ఈ బెటాలియన్ ఇలాగే కొనసాగాలని, ఈ మన మాటలన్నీ ఈ మీడియా ద్వారా గవర్నమెంట్కి చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ 30 ఆంధ్ర బెటాలియన్ నుంచి తగిలితే ఇంతవరకే కాదు, మేము ఎంతవరకైనా పోతాం. మనం అందరం ఒక్కరై మన 30 ఆంధ్ర బెటాలియన్ వాళ్ళందరూ ఒక్కటే ఎంత దూరానికైనా పోతాం. ఈ kadapa ఆంధ్ర బెటాలియన్ ఎక్కడికి పోకూడదు, కడపలోనే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సెలవులు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.